సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే డెంగీకి సంబంధించి 2 లక్షలు రోగులను దోచుకుంటున్న పలు ప్రైవేట్ ఆసుపత్రులు. కొన్నేళ్ల క్రితం వరకు కూడా కరోనా బాధితులను పిప్పి పిప్పి చేసిన అనేక ప్రైవేట్ ఆసుపత్రులు ఇప్పుడు డెంగీ రోగులకు దోచుకుంటూ ఉన్నాయి. ప్లేట్లెట్స్ అవసరం లేకపోయినా కూడా ఎక్కిస్తూ డబ్బులు అయితే గుంజుతూ ఉన్నాయి. ప్లేట్లెట్స్ సంఖ్యను కూడా తక్కువ చూపిస్తూ బాధితులను ఏమారుస్తూ ఉన్నారు. దీంతో బాధితులు అప్పు సప్పు చేసి మరి తగినంత ఫీజు చెల్లిస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్న వైద్య ఆరోగ్య శాఖ మాత్రం ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. అయితే రాష్ట్రంలో ఆయుష్మాన్ భారత్ ఆరోగ్యశ్రీ కింద డెంగీ, చికెన్ గున్యా వంటి వాటికి తెల్ల రేషన్ కార్డుదారులకు ఆరోగ్యశ్రీ కార్డులను అయితే ఉచితంగా వైద్యం అందించాలి. కానీ ప్రభుత్వం దాన్ని కేవలం సర్కార్ ఆసుపత్రులకే పరిమితం చేసింది. దీనివల్ల బాధితులకు ఎలాంటి ప్రయోజనం ఉండట్లేదు. ప్రైవేట్ ఆసుపత్రులను కూడా డెంగీ, చికెన్ గున్యా కేసులకు ఆరోగ్యశ్రీ వర్తింపజేయకపోవడం వల్ల బాధితులకు ఆర్థికంగా నష్టపోతున్నామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ప్రైవేట్ ఆసుపత్రులు కూడా డెంగీ ఆరోగ్యశ్రీ వర్తింప చేయవచ్చు అని చెప్పేసి తమ చేతుల్లో ఏమీ లేదని చెప్పేసి ఆరోగ్యశ్రీ వారైతే చెప్తూ ఉన్నారు. ప్లేట్లెట్స్ అవసరం లేకపోయినా కూడా ఎక్కిస్తూ డబ్బు గుంజుతున్న వైనం అనమాట. ఆరోగ్యశ్రీ కింద డెంగీ వైద్యం ప్రభుత్వానికి మాత్రమే పరిమితం చేయడంతో చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఈ సీజన్లో ఏకంగా 3000 పైనే కేసులు అయితే నమోదవడం జరిగింది. సో మొత్తంగా జనాలందరూ కూడా హడలిపోతున్నారన్నమాట. సో ఈ 2 లక్షల రూపాయల ట్రీట్మెంట్కి డెంగీకి కేటాయించిన ఈ 2 లక్షలు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రైవేట్ హాస్పిటల్ కూడా వర్తింపజేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.